అందరికీ నమస్కారం అన్న. ఈ వీడియో లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా మీరు చూడండి, ఎందుకంటే ఆన్లైన్ ద్వారా నేను మోసపోయినాను. సో నాలాగా ఇంకెవరు మోసపోవద్దని చెప్పి ఈ వీడియో పెడుతున్నా. అది ఎందుకు ఎలా మోసపోయామనేది చెప్తా, లాస్ట్ దాకా చూడండి. చూసిన తర్వాత మీరు ఓ 10 మందికి షేర్ చేయండి, మీకు కాకపోయినా వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో విషయంలోకి వస్తే ఏంటంటే, మేము వీడియోలు చేస్తూ ఉంటాం కదా, చేస్తూ మన చేత్తో వీడియోలు ఇచ్చే షేక్ అవుతున్నాయని చెప్పి ఒక మొబైల్ గింబల్ ఆర్డర్ చేద్దాం బ్రో, మంచిగా ఉంటాయి, స్టెబిలైజేషన్ బాగుంటుంది అని చెప్పి ఒక మొబైల్ గింబల్ ఇన్స్టాగ్రామ్లో లింకులో చూసి బాగుందని చెప్పి మేము ఒక గింబల్ బుక్ చేసాం, అంతే కదా. అది గింబల్ బుక్ చేస్తే ఇదే థర్డ్ పార్టీలో బుక్ చేసాం. మాకు తెలియదు థర్డ్ పార్టీలో మోసాలు జరుగుతాయని చెప్పి. మ్యాక్సిమం అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చేస్తుంటారు ఎక్కువ. సో నాకు ఎందుకో నచ్చింది ఇది గింబలు, బాగుంటుంది కదా అని చెప్పి ఆర్డర్ చేసాం. చేస్తే ఇవాళ పొద్దున్నే వచ్చింది. పొద్దు పొద్దున్నే లేచనే ఎవరి ముఖం చూసినామో మాకైతే తెలియదు, కానీ ఇంటికి వచ్చిన వెంటనే 2000 రూపాయలు. మామూలుగా ఎప్పుడు ఓపెన్ చేసి చూసేవాళ్ళం, ఏదో టెన్షన్లో పడి గబాని 2000 ఫోన్పే చేసి దీన్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ వీడియో కూడా నీకు పెడతాను చూడండి ఇప్పుడు.
తీసుకున్నావా?
ఇన్ని రోజులు ఆ కావ్య ఇంట్లో ఉన్నా సరే రాజు ఎప్పుడూ తనని భార్యగా అంగీకరించలేదు. కాబట్టి నువ్వు ఏ గొడవ పెట్టినా వాళ్ళు ఏదో ఒక క్షణంలో విడిపోతారని అనుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు ఒకటైపోయి రేపు పిల్లల్ని కూడా కనేసి వారసుని దింపేసి ఆఖరికి వాళ్ళకి ఆస్తులన్నీ అప్పగించేస్తారు. అప్పుడు కూడా వాళ్ళ పిల్లలకి మనం ఇలాగే ఊడిగం చేస్తూ బతకాలి.
సోది చెప్పడం అయిపోయింది
ఏంటి నువ్వు మొదలు పెడతావా? ఇప్పుడు నువ్వు ఏం చేసినా సోదిగానే ఉంటుంది.
దొరికితే పెట్టాడు గబ్బునా కొడుకు.
వాళ్ళు కలిసిపోతున్నారు. ఇక నువ్వు కానీ నేను కానీ చేయగలిగింది ఏమీ లేదు.
నేను అందరిలాగా ఎలా కలిసిపోతాను? సంతోషంగా ఎలా బ్రతకనిస్తాను? ఎలా బ్రతకనిస్తానని అనుకుంటున్నావు?
ఇప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలవు చెప్పు? ఇప్పుడు మన
సో చూసినారు కదా. సో ఓపెన్ చేసి చూస్తే దాంట్లో 2 సోపులు ఉన్నాయి. మళ్ళీ చూపిస్తాను మీకు చూడండి. అవి కూడా వాడెవడో బాగా రెండే పెట్టినాడు, ఎందుకంటే మేమిద్దరమే బుక్ చేసినది. చెరోటి ఈపు దిక్కొనరా అని. ఏంది బ్రో ఇది? వైట్ UMG white. ఇదేంది బ్రో కింద ఏది డిటర్జెంట్ Cake అంట.
Detergent cake. Cake.
సో కరెక్ట్గా రెండే పెట్టినాడు, చెరోటి ఈపు తోముకుంటారా నువ్వు వాడొకటి నువ్వు ఒకటి అని చెప్పి. సో ఇది పైన కంపెనీ వాళ్ళు అదేది బ్రో, అది దీని వెబ్సైట్ అది
Shopping B.
Shopping be అని చెప్పి అది కూడా పక్కన డిస్ప్లేలో పెడతా చూడండి. సో షాపింగ్ బీ అనే ఇలాంటి థర్డ్ పార్టీలో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఏవంటే ఇవి లింకులు వచ్చి వెబ్సైట్లు వచ్చి 2000 రూపాయలది 500కే ఇచ్చానా 300కే ఇచ్చానా అని చెప్పి మీరు కకృతి పడి నాలాగా మీరు కనుక బుక్ చేసుకున్నారంటే సో ఇట్లాంటివి వచ్చాయి.
ఇట్లాంటివి వచ్చినాయని చెప్పి ఎక్కడికైతే డెలివరీ వచ్చిందో అక్కడికి వెళ్ళి మేము అడిగితే, అన్న ఇటువంటి దానిలకు మాకు ఎటువంటి సంబంధం లేదన్న, మేము ఓన్లీ మీరు బుక్ చేసినది ఆర్డర్ తీసుకొచ్చి మీకు ఇవ్వగలం మాత్రమే అని చెప్తున్నారు తప్ప ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఒకవేళ అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అయితే కానీ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, ఏదైనా మెసేజ్ ఆప్షన్ ఉంటుంది, పెట్టుకొని చూపించుకొని ఏదైనా చేసుకోవచ్చు. ఇట్లాంటి థర్డ్ పార్టీలో ఏం ఉండదు అంటున్నా. సో నా దయచేసి ఏ సోషల్ మీడియాలో వచ్చే యాప్లు కావచ్చు, ఆన్లైన్ బుకింగ్ కావచ్చు, ఎవరిని నమ్మద్దున్నా, అందరూ దొంగ నా కొడుకులేనా, మొత్తం అంతా దొంగ నా కొడుకులే, ఫేక్ నా కొడుకులు అందరూ. ఒకటి పెడితే ఒకటి పంపించేది. రీసెంట్గా ఉన్న యాప్లలో కూడా వచ్చినాయి. అంటే మనం కరెక్ట్గానే ఆర్డర్ చేసుకుంటాం, వాళ్ళు కరెక్ట్ పంపించచ్చు కదా, ఇట్లాంటి పంపించారు. మళ్ళీ ఇట్లా పంపించినంటే మిస్టేక్ వచ్చింది ఇంకోటి పంపించారంటారు. మరి అది వాళ్ళు పంపించారో తెలియదు, మధ్యలో వాళ్ళు ఫేక్ చేస్తారో తెలియదు, తీసుకొచ్చిన వాళ్ళు ఫేక్ చేస్తారో తెలియదు. ఎవరైతే ఫేక్ చేస్తారో మొత్తానికి అయితే ఆర్డర్ చేసుకునేవాడు మోసపోతాడు నా. అంతే కదా బ్రో?
నువ్వు జాగ్రత్త పట్టుకో సోపులు ఒక్కొక్కటి 1000 రూపాయలు.
అవు బ్రో, ఒకటి 1000 రూపాయలు. దీన్ని ఇప్పుడు మేము మాకు నష్టానికి అమ్ముకోము, మేము 1000 రూపాయలకి అమ్మాలనుకుంటాను. ఎవరైనా తీసుకుంటారో చెప్పండి బ్రో. బ్రో డబ్బులు పోయినందుకు మాకు బాధగా లేదు, కానీ దీన్ని అమ్మాయి జీవితం ఫస్ట్ టైం ఎప్పుడే కానీ ఏ రోజే కానీ నేను ఆన్లైన్లో బుకింగ్ చేయలేదు. ఏది ప్యాంట్ కావచ్చు, షర్టు కావచ్చు, డైరీ కావచ్చు, మొబైల్ కావచ్చు, వాచ్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఇది కూడా మా ఫ్రెండ్ గారు నా బర్త్డే గిఫ్ట్గా ఆడే ఆర్డర్ చేసి పెట్టింటే తీసుకున్నా తప్ప నా సొంతంగా నా డబ్బులు పెట్టి ఏ రోజు నేను తీసుకోలేదు. ఇట్లాంటి ఫేక్ నా కొడుకు ఇవన్నీ వచ్చాయని చెప్పి ఫస్ట్ టైం బాగుంది తీసుకుందాం బ్రో అని ఇతనికి చూపించిన, బాగుంది బ్రో అన్నాము, ఇద్దరం కలిసి బుక్ చేసుకున్నాము, ఎవరిది తప్పులేదు. లాస్ట్కి ఇది మా పరిస్థితి. సో దయచేసి మీరు ఎవ్వరే కానీ 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, 10 కిలోమీటర్లు దూరమైనా పర్లేదు, వెళ్ళి ఒక 1 అవర్ లేట్ అయినా పర్లేదు, నిదానంగా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. దయచేసి ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ చేయడం కానీ, ఆన్లైన్ గేములు కానీ, ప్రైవేట్ యాప్స్ కానీ, ఏదైనా లింకులు వచ్చినా కానీ ఓపెన్ చేసి దయచేసి మోసపోవద్దండి. బ్రో చెప్పినాడు, ఎందుకు బ్రో వీడియో వద్దులే బ్రో, ఎట్లా మోసపోయింది మోసపోయింది ఏమవుతుంది బ్రో అన్నాడు. నేను వీడియో ఎందుకు పెడుతున్నా అంటే నాలాంటి వాళ్ళు ఇంకోరు మోసపోవద్దని చెప్పే పెడుతున్నా, అంతే కదా బ్రో. సో
ఈ సోపులు 10 రూపాయలకే వస్తాయి, మీరు 1000 రూపాయలు పెట్టి కొనుక్కోకూడదని.
ఎంత దీని మీద ఎంఆర్పి రేట్ ఏమైనా ఉందా బ్రో? ఓ ఎక్స్పైరీ డేట్ 2025 వరకు ఉంది బ్రో. అంటే 2020 నుంచి 2025 వరకు తోముకుంటున్నా మేము దీనిలో. కనీసం దీనిపైన వాళ్ళ అడ్రస్ కూడా లేదు. మా అడ్రస్ ఉంది తప్ప, ఆర్డర్ డేట్ ఉంది తప్ప, ఇన్వాయిస్ నెంబర్ ఉంది తప్ప, ఏదో కోడ్ ఉంది తప్ప, వెయిట్ ఉంది, కనీసం వాళ్ళ ఆర్డర్ కూడా లేదు. మెన్షన్ మాస్టర్ ఫ్లెక్స్ గింబల్ అంటే మనం ఏం ఆర్డర్ చేసినా దాని పేరు వచ్చింది, గింబల్ బుక్ చేసుకున్నారా మీరు అని చెప్పి. లోఫర్ నా కొడుకు ఇచ్చేటప్పుడు కూడా గింబలే అని రాసినారు దీనిపైన.
సో ఇంకోసారి ఈ వెబ్సైట్ యొక్క లింకు పెడుతున్నాను చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింకు పెడతాను. దయచేసి ఎవ్వరు ఇలాంటి నమ్మద్దండి, అర్థమైందా? మీకోసం మాత్రమే.
ఈ వెబ్సైటే కాదు, సోషల్ మీడియాలో ఏ వెబ్సైట్ వచ్చినా
సోషల్ మీడియాలో ఏ వెబ్సైట్ వచ్చినా, ఒక గింబల్ విషయంలోనే కాదు, ఇందాక నాకు కనబడిన ఒక కానిస్టేబుల్ సార్ కూడా అదే అన్నాడు. ఏ మరి అంటే ఇట్లా జరిగింది సార్ అంటే, నేను పెద్ద వాచ్లు 600 అని చెప్పి బుక్ చేస్తే చిన్నపిల్లలు అవి పంపించారు, అది నమ్మద్దు ఇట్లాంటివి, ఇంకా ఏం చేయలేము మనం అన్నారు. సో ఇప్పుడు మోసపోయినోడు మనకెందుకు లేని గమ్మున అనుకో, నాలాంటి వాళ్ళు 10 మంది మోసపోతారు. దయచేసి ఈ వీడియో పెట్టేది నేను అందుకే, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, చెప్పండి. ఎవరే కానీ ఈ సోషల్ మీడియాలో వచ్చే లింకులు ఏవి నమ్మదండి దయచేసి, మీకోసమే చెప్తున్నా, ఓకేనా? చెప్పు బ్రో ఏమన్నా.
అంతే బ్రో, అన్నీ చెప్పినావు కదా.
మొన్న ఇంతకుముందు ఏదో ఆర్డర్ చేసినావు కదా నువ్వేంది,
ఏది?
మొన్న ఆర్డర్ చేసినావు కదా ఒకటి ఏదో, నువ్వు కూడా గింబల్ వచ్చింది కదా, గింబల్ వచ్చింది.
గింబలా? గింబలా వచ్చింది కదా, అది ఫ్లిప్కార్ట్లో చేస్తున్నా.
ఫ్లిప్కార్ట్లో కూడా మోసాలు జరుగుతున్నాయి అన్నారు మరి, ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో కూడా
ఫ్లిప్కార్ట్లో మోసాలు జరిగినా మనకి వాడు రెస్పాండ్ అవుతాడు, వాడిని కాంటాక్ట్ అయ్యేదానికి మనకు ఆప్షన్ ఉంటుంది.
మోసం ఎందుకు చేస్తాడు బ్రో మనం కరెక్ట్గా పెట్టినప్పుడు వాడు కూడా.
వాడు చేయకపోవచ్చు, మధ్యలో ఏదైనా జరగచ్చు.
అదే చెప్పేది. ఇప్పుడు సామెత ఉంది, రాజునైనా పట్టుకోవచ్చు, రాజు దగ్గర ఉండే బంటును పట్టుకోలేరు అని చెప్పి. రాజు పర్ఫెక్ట్గానే ఉన్నా కూడా ఆ పక్కన వాళ్ళు ఏమన్నా మోసం చేసినా, ఇప్పుడు పక్కన వాళ్ళు మోసం చేసినా కూడా వాళ్ళకేం రాదు కదా డబ్బులు, కంపెనీకే కదా ఇది.
సో అందుకని మనం తీసుకునేటప్పుడు వీడియో తీసుకుంటాం కదా.
ఆ వీడియో తీసిద్దో మళ్ళీ ఒకసారి ప్లే చేస్తా చూడండి,
వాళ్ళు కలిసిపోతున్నారు.
అదే చూస్తున్నారు కదా, అదే వీడియో, ఇదే మాకైతే కరెక్ట్గానే వచ్చింది, ఎక్కడేం ఓపెన్ చేయలేదు. అంటే ఎక్కడ ఓపెన్ చేయలేదంటే కంపెనీ వాడే తప్పుని కదా, అంతే కదా.
కొన్ని ఇవి ఫేక్ కంపెనీ ఇది.
ఇది థర్డ్ పార్టీ కంపెనీ, అందరూ అంతేలే బ్రో. సోషల్ మీడియా ఈ లింకులు ఎంత మొత్తం ఫేక్ ప్రపంచం, ఫేక్ నా కొడుకులు ఎక్కువ. అందుకే నేను అయిపోయేది. దయచేసి ఇంకా ఎన్ని మాటలు చెప్పినా అదే కాబట్టి అయిపోయేది, ఇలాంటి నమ్మద్దండి. ఇది వచ్చేసి మాకేం ఇబ్బంది ఏం లేదు.
ఇది ఆప్షన్లో పెడతాం.
2022 నుంచి 2025 వరకు ఉంది. సో దీన్ని మేము వచ్చేసి 22 అంటే 24 కదా, 1 ఇయరే అంటే ఇంకా 2022లో తయారు చేసినాడు దీన్ని. 25 వరకు ఒక సంవత్సరం దీన్ని వాడుకుంటాం, తోముకుంటాం మేము. నెక్స్ట్ వీడియోలో ఏమైనా తెల్లగా కనపడితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you అన్న. ఇంతవరకు ఓపికగా మా వీడియో చూసినందుకు మీ అందరికీ నమస్కారం. ఓకేనా?